అసలు Telangana ఉద్యమ సందర్భంలో మీరు ఏముంటిది? కేటీఆర్ అయినా, kcr అయినా, కవిత అయినా, హరీష్ అయినా, ఇంకో ఎవరు, సంతోష్ అయినా ఏముంటుంది? లక్ష రూపాయలకు కారు అమ్ముకున్నారు బిల్లులు కట్టలేక. చూపించాలా? అవన్నీ వ్యక్తిగతంగా మాట్లాడితే బాగుంటుంది చెప్తలేను. కానీ మరి ఈరోజు మీ పరిస్థితి ఏంది? ఈరోజు మీ పరిస్థితి ఏంది? ఒక్కొక్కరు వేల కోట్ల రూపాయలు పడగలు ఎత్తిండ్రు కదా. మీరు నన్ను మా ముఖ్యమంత్రి గారిని ఏలు పెట్టి చూపిస్తారా? అట్లా ఆశపడేటట్లు ఉంటే ఈనాటికి నేను వేల కోట్లు సంపాదిస్తుండే. నేను రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో మంత్రిగా ఉన్నా, రోశయ్య గారి ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నా, కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నా, kcr ప్రభుత్వంలో మంత్రి ఉన్నా, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నా. ఏ రోజున ఒక్క ఏ రోజున ఒక ఆరోపణ వచ్చిందా? అరే నా డ్యూటీ నేను చేస్తే దా చేయకపోతే మీరు తప్పు పట్టాల. చేస్తున్నప్పుడు ప్రభుత్వ విధులకు అడ్డం కలిగినప్పుడు పై అధికారికి మంత్రిగా నా బాధ్యత కూడా అతనిపై చర్యలు తీసుకోమని రాసినాం. నేను రాసినందుకు ఆయన పోయినట్టుగా ఇంకేదో మీరు మాట్లాడి మా కార్యక్రమం చేస్తే ఇది ఎంతవరకు సమంజసం అవుతుంది? ఎట్లా ఏ లెక్క ప్రకారం కరెక్ట్ అవుతుంది? ఈ రోజున ప్రతి మనిషికి ఆత్మగౌరవం ఉంటుంది, ఆత్మగౌరవం ఉంటుంది. The first preference of mind, I care for my self respect. పోయేటప్పుడు ఏం కట్టుకపోం, వచ్చినప్పుడు ఏం రాలే. అంటే మీ రాజకీయ పబ్బం కోసం మీరు అడ్డదిడ్డంగా అడ్డదిడ్డంగా మాట్లాడే కార్యక్రమం చేస్తూ ఇలా మీరు ఎదుర్కొంటున్నారు సిబిఐ కేసులు, ఈడీ కేసులు అడ్డగోలుగా. అమరవీరుల సామెత ఉంది, శవాల మీద పేలాలు పేలాలు ఏరుకున్నట్టుగా అమరవీరుల చావులతో Telangana వస్తే రాష్ట్రాల్లో రాష్ట్రాన్ని దోసుకొని తిని దోసిపెట్టి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి మళ్ళీ మీరు తగుదునమ్మా అంటూ మేము నిజాయితీగా లెక్క ప్రకారం పద్ధతి ప్రకారం చేస్తూ ఉంటే మీరు అప్రిషియేట్ చేసేది పోయి అభినందించేది పోయి ఇలా బురద జల్లి మీరు రాజకీయ పబ్బం కోసం ఇలా జూబిలీ హిల్స్ ఎన్నిక వస్తుందని, రేపు స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తామని రాజకీయంలో లబ్ధి పొందాలని, ప్రజలను ప్రజలకు ఒక అపోహ సృష్టించాలని ఇలా బట్టగాల్సి మీదేసే కార్యక్రమం చేస్తూ ఉంటే మీరు ఇంకా కలలు కంటా ఉన్నారేమో. మీరు తలకిందులో తప్ప చేసినా రేపు జరిపే జూబిలీ హిల్స్ ఎన్నికలైనా ఇంకోటైనా మీరు గెలిచే సమస్య కాదు. మళ్ళా మీకు పుట్టగతులు ఉండవు. ఇంకా మీరు ఏదో ఆశ ఇంకా ఇంకా ఆశలు పెట్టుకుంటా ఉన్నారు మీరు, ఇంకా పగటిగలు అంటా ఉన్నారు. ప్రతి దాన్ని కూడా తప్పు పట్టే కార్యక్రమం అంటే మసిపూసి మారే కార్యక్రమం. ఉదాహరణకు నేను గతంలో ఆదిలాబాద్లో ఏం మాట్లాడినా, నేను మాట్లాడింది ఏంది, మీరు సోషల్ మీడియాలో మీరు ప్రెస్ మీట్ చెప్పింది ఏంది? నేను స్పష్టంగా చెప్పిన ఆ రోజు చెప్పినా మళ్ళీ కూడా చెప్తున్నా ఈరోజు ఈరోజు మళ్ళీ కూడా చెప్తున్నా. నేను పది నేను ఆరు పరి ఏడు పర్యాలు పోటీ చేసిన ఏ రోజు కూడా నేను హామీలు ఇవ్వలేదు. అయినా నన్ను ఆరు పర్యాలు గెలిపించిండు అని నేను మాట్లాడితే దీన్ని వదిలేసి వచ్చే పది సంవత్సరాలు కాంగ్రెస్ రాదంట, మంత్రి మాట్లాడినని ఇంత దిగజారు. దానిపై నేను ఛాలెంజ్ చేసిన, దానిపైన ఆ రోజు ఛాలెంజ్ చేసిన, ఏడుకొస్తారా బజార్కని రెండు మైకులు పెట్టుకున్నా మొత్తం మాట మొత్తం వీడియో క్లిప్ చూపించమని. అంటే అందుకే ఇట్లా ఈ విధంగా కేవలం ప్రజలు మభ్యపెట్టే కార్యక్రమం చేస్తూ మీరు బురదలేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మీరే ఎలా పెట్టింది ఈ రోజున లిక్కర్ అంటేనే మీకు పేటెంట్, లిక్కరే కాదు అవినీతి అంటే అడ్రస్ మీరే, దోపిడీ అంటే అడ్రస్ మీరే. రాష్ట్రాన్ని అలా అప్పుల కుప్ప చేసి మళ్ళీ ఉల్టా మీరు చో ఉల్టా చోరు కోత్వాలు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. వంద శాతం వీటిపైన నేను కంపల్సరీగా ఖచ్చితంగా ఈ రోజున డెఫర్మేషన్ కేసు ఫైల్ చేస్తాను. వాడు ఎవడో పెట్టిండు, వాడు ట్విట్టర్ క్రిషాంక్ ఎవడో అంటే ఇంకోటి కానీ ఏమన్నట్టు నన్ను టిల్ అంటారా, నువ్వు వంద ఇదే బాధ అనిపిస్తుంది. తప్పు చేసిన వాడు ఉమ్మిస్తే ఉమ్మిస్తే ఊడ్చుకుపోయి తుడుచుకుపోయి తుడిచేస్తూ ఉంటారు కొందరు, బాధ అనిపిస్తుంది. లెక్క ప్రకారం నిజాయితీగా పనిచేసి చెయ్యని వాళ్ళు పని చేయించాలా. It's my duty, it's a rule, it's a act. దాన్ని ఎవరు వయలేట్ చేసినా డెఫినెట్గా చర్యలు తీసుకోవాలి. మరి వాస్తవం ఇదైతే ఆయన సొంత ఆయన సొంతంగా ఎక్కువ జీతం వస్తుందని చెప్పని ఇతర రంగాల్లో ఉద్యోగాలు ఢిల్లీలో రెండు వచ్చినాయట, హైదరాబాద్లో ఏఏజీలో కూడా ఆఫర్ వచ్చింది తెలిసింది నాకు. దగ్గర పది లక్షల పైన జీతం ఇస్తున్నారు. దానికోసం ఆయన పోతా ఉంటే వీళ్ళు ఏదో ఇబ్బంది పెడితే ఒక దిక్కు రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి అల్లు కోసమని జూపల్లి కొడుకు కోసం చేస్తుంటే పోయినట్టుగా ఇంత దిగజారు రాక ఇంత పనికిమాలిన రాజేస్తుంటే ఇప్పటికైనా కనీసం కొద్దిగా మానవత్వం ఉండాలి, కొద్దిగా విలువలు ఉండాలి, నిజాయితీ మాట్లాడాలంటే కూడా ధైర్యం ఉండాలి.
Subscribe us and press the bell icon for more interesting updates.